రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులు చింతోజీ బాలయ్య ఆధ్వర్యంలో మండలంలోని అన్ని గ్రామాల స్వర్ణకారులు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్తాబాద్ పట్టణంలో ప్రభుత్వ అనుమతులు ఎలాంటి పత్రాలు లేకుండా ఏర్పాటు చేసిన జ్యువెలరీ షాప్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కొద్ది రోజుల క్రితం jewellery shop PRAN poker licence లేకుండా బంగారం తనఖా పెట్టుకున్నాడని బాధితులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్వర్ణకార సంఘం అధ్యక్షులు చింతోజీ బాలయ్య, చింతో శ్రీనివాస్, నారోజు రాజు, గూడూరు నాగరాజ్, నవీన్, అమర్ బ్రహ్మచారి, రవి, సత్యం, అనిల్, సతీష్, శంకర్చారి స్వర్ణకారులు పాల్గొన్నారు.
28/4/2025 రోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు ఎండా చేస్తూ ఎంపీడీ వారికి రాయడం జరిగింది, పంపడం జరిగింది. మళ్ళీ 25/5/2025 నాడు ఒక వేదిక ద్వారా సిఎల్సి నాయకుడు పెద్ద అడ్వకేట్ సీనియర్ రఘునాథ్ సార్ వాళ్ళ ఆధ్వర్యాన వేదిక ఏర్పాటు చేసి ప్రజా సంఘాలను, నాయకులను, జిల్లా నాయకులను, రాష్ట్ర నాయకులను పిలిపించుకొని వాళ్ళందరి ఆధ్వర్యంలో 200 మందిని కూర్చొని సమావేశమై ఆ వేదిక ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ తెలియజేసే విధంగా మీడియా ద్వారా మా బాధలు విన్నవించాం. నెక్స్ట్ 4-5 సార్లు ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని, ఎస్ఐ గారిని అందరిని కలుస్తూ, గ్రామ పంచాయతీ ఈఓ గారిని కలుస్తూ మా బాధలు విన్నవిస్తూ 12 రోజులు దీక్ష చేయడం జరిగింది. దానికి కాంగ్రెస్ జిల్లా నాయకుడు మహేందర్ రెడ్డి గారు హామీ ఇచ్చడం, మీకు సపోర్ట్ చేస్తాం, మీ వెంట ఉంటాం, మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం, దీక్ష విరమింపజేసిండు తను. ఇక పోతే ఎక్కడి గొంగడు అక్కడనే ఉంది. ఈ సంవత్సరం మొత్తంలో మేము చేసిన ఆందోళన బూడిద పాలైంది.